ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఘనంగా శ్రీరామనవమి వేడుకలు ప్రారంభమయ్యాయి. తెల్లవారుజాము నుంచి దర్శనాల కోసం రామాలయాల వద్ద భక్తులు బారులు తీరారు. మెట్టుగుట్ట రామలింగేశ్వర స్వామి దేవాలయంలో కళ్యాణ మహోత్సవం జరగనుంది. దీనికి ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
తల్లిదండ్రుల మధ్య ఉండేటువంటి వ్యక్తిగా జై శ్రీరామ్. ప్రజల భగవంతుడే స్వయంగా మానవ జన్మ ఎత్తి ఎలా బతకాలో లోకానికి చూపించాడు. ఆ లోకానికి చూపించినటువంటి లోకానికి ప్రప్రథమంగా
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ఈ యొక్క ప్రప్రథమ
ఉత్తరాయణం నవమి పుష్యమి నక్షత్రం తిథి రోజున స్వామివారి కళ్యాణం ఈ ప్రాంగణంలో జరుగుతుంది. ఐదు వందల రూపాయలు చింతం శ్రవణ్ సన్ ఆఫ్ రమేష్, ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు మూర్తి జనార్దన్ సన్ ఆఫ్ మొగిలయ్య, ఒక వెయ్యి పదహారు రూపాయలు కుంకుమయలు దొడ్డుపల్లి.
అత్యంత వేడుకగా జరుపుకోవడం అనేది చాలా గొప్ప విషయం. మనమందరం అదృష్టవంతులుగా భావించాలి. ఆదర్శించినట్టయితే రఘువంశ శ్రేష్ఠులు శ్రీ
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఘనంగా శ్రీరామనవమి వేడుకలు ప్రారంభమయ్యాయి. తెల్లవారుజాము నుంచి దర్శనాల కోసం రామాలయాల వద్ద భక్తులు బారులు తీరారు. మెట్టుగుట్ట రామలింగేశ్వర స్వామి దేవాలయంలో కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతోంది. వరంగల్ జిల్లాలో రామాలయాల వద్ద భక్తుల తాకిడికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ద్వారా తెలుసుకుందాం. రెడ్ ప్రశాంత్, ముందుగా మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. వరంగల్ జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కళ్యాణ మహోత్సవాల గురించి, అదేవిధంగా మెయిన్ గా మెట్టుగుట్ట రామలింగేశ్వర స్వామి వద్ద దేవాలయం వద్ద జరుగుతున్నటువంటి కళ్యాణ మహోత్సవం సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఎస్ ఆశ, శ్రీరామనవమిని పురస్కరించుకొని ఊరు వాడ కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రతి వాడలా ప్రతి గ్రామంలో కూడా శ్రీరాముని seetharamula kalyanam అయితే అంగరంగ వైభవంగా జరుపుటకు భక్తులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ప్రముఖ రామాలయాలన్నీ కూడా ముస్తాబయ్యాయి.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి శ్రీ మెట్టుగుట్ట రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో జరిగేటువంటి ఆ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికైతే జిల్లా వ్యాప్తంగా జిల్లా నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు వచ్చి కళ్ళారా వీక్షిస్తుంటారు. అటు భద్రాచల రామాయ, అదేవిధంగా ఈసారి దేశవ్యాప్తంగా అయోధ్య రామచంద్రుని కళ్యాణాన్ని కూడా అటు ఆన్లైన్ లో వీక్షిస్తున్నాయి. ఇక్కడ ప్రత్యక్షంగా శ్రీ మెట్టుగుట్ట రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో జరిగేటువంటి కళ్యాణ వైభవాన్ని ఆ నేరుగా పాల్గొని తిలకిస్తుంటారు. దాంతో పాటు ప్రతి గ్రామంలో కూడా ఈ ఏడాది మాత్రము అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాలు జరుపుకుంటున్నారు. అటు అయోధ్యలో జరిపి జరిగినటువంటి రామ మందిర ప్రతిష్ట తర్వాత కొంత రామునిపై ఉన్నటువంటి భక్తి అయితే మరింత రెట్టింపైంది అనుకోవచ్చు ఆశ. దీంతో అయితే ప్రతి ఊరు వాడలో కూడా గతంతో పోల్చుకుంటే కూడా ఇంకా పెద్ద ఎత్తున ఈసారి ఎంతో అత్యంత వైభవంగా కళ్యాణ మహోత్సవాలకైతే భక్తులు ముందుకొచ్చి ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో అయితే ప్రతి ఊర్లో కూడా కళ్యాణ వైభవం అయితే కనిపిస్తుంది. దీంతో అయితే శ్రీరామనవమి వేడుకలు ఈసారి ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఆ అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. దానికి తోడు ఈసారి పార్లమెంట్ ఎన్నికలు కూడా ఆ శ్రీరామనవమి వేడుకల్లో ఇటు ప్రచారంలో ఉన్న అభ్యర్థులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, పార్టీల వారికి కూడా ఎంతో తోడ్పాటునిచ్చేలాగా కూడా అటు పార్టీల వ్యక్తులు కూడా ఈ యొక్క కళ్యాణ వైభవంలో పాల్గొని ఆ దాన్ని రెట్టింపుగా చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది ఆశ. దీంతో అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా శ్రీరామనవమి వేడుకలతోటైతే ఇటు ఆ ఎంతో అత్యంత వైభవంగా జరుగుతున్న పరిస్థితి ఉంది ఆశ.
Right Prashanth, thanks for the update.